ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. స్నేహితులారా, దయచేసి శ్రద్ధగా మీ పూర్తి మనసు పెట్టి వినండి. మన సృష్టికర్త అనగా విధాత ఇప్పుడు తన అనంతమైన కదలికను, తన మహత్తర సంకల్పాన్ని ప్రారంభించారు. ఈ శుభప్రదమైన కలయికే మనిషి జీవిత గమనాన్ని, మీ కుంభరాశి జీవిత దిశను పూర్తిగా అద్భుతంగా మలుపు తిప్పబోతుంది. ఇప్పటి వరకు మీకు ఏవైతే సంభవించాయో, మీరు ఎంత తీవ్రమైన కష్టాన్ని, వేదనను, ఆర్థిక ఇబ్బందులను అనుభవించారో ఆ అపారమైన అనుభవమంతా ఇప్పుడు రాబోయే ఆ ఒక్క శుభప్రదమైన క్షణం కోసం చేసిన ఒక అద్భుతమైన మంచి సన్నాహమే. అవును, రాబోయే ఒక పవిత్రమైన రోజుల్లో కేవలం ఇరవై నాలుగు గంటలలో మీ జీవితం ఏ ఉన్నతమైన దిశగా మలుపు తిరుగుతుందో, మీ అదృష్టం ఎంత అద్భుతంగా ప్రకాశిస్తుందో మీరు నిజంగా ఊహించలేరు. కానీ ఇది నిస్సందేహంగా అక్షరాలా జరుగుతుంది. అవును స్నేహితులారా, సంవత్సరాలుగా మీ మనసులో లోతుగా అణిచివేయబడి కాలంతో పాటు మీరు ఎక్కడో మరుగున పూడ్చిపెట్టిన, ఆ సాధ్యం కాదని భావించిన అనేక కోరికలు ఇప్పుడు జీవం పోసుకొని సజీవమై మీ ముందుకు నిలబడ్డాయి. విధాత యొక్క ఆ అనంతమైన లీల కేవలం ఊహ మాత్రమే కాదు, ఇది ప్రతి అక్షరం నిస్సందేహంగా సత్యం. పరమాత్ముడు ఒకసారి ఎవరిపైనైనా, ముఖ్యంగా కుంభరాశి వారి పక్షాన తన దైవ నిర్ణయం తీసుకుంటే ఈ మొత్తం విశాల బ్రహ్మాండం, నక్షత్రాలు, గ్రహాలు, దివ్య శక్తులు అన్నీ కలిసి అతని విజయానికి మార్గాన్ని సులభతరం చేస్తాయి. మీరు ఈ రోజు వింటున్న ఈ మాటలు ఎట్టి పరిస్థితుల్లోనూ సాధారణమైనవి కావు. ఈ మాటల్లో దైవత్వం, అపారమైన శుభకరమైన శక్తి నిండి ఉంటుంది. మీ జీవితంలో అపారమైన సంతోషాల నిధిని, అష్టైశ్వర్యాల తలుపును తెరవగల ఆ అద్భుతమైన అదృశ్య శక్తి ఈ మాటల్లో స్పష్టంగా ఉంటుంది. మీరు ఇప్పుడు నమ్మలేరు, కానీ ఇదైతే ఖచ్చితంగా నిజం. ఈ అపారమైన మంచి దైవశక్తి ఇప్పుడు మీ హృదయంలో, మీ మెదడులో, మీ ప్రతి ఆలోచనల్లోకి దిగిపోతుంది. మీ ప్రతి శ్వాసలో, మీ ప్రతి ముఖ్యమైన కదలికలో ఈ దైవత్వం పూర్తిగా నిండిపోతుంది. మరియు స్నేహితులారా, ఈ రోజే పవిత్రమైన రోజుగా మీ ఇంటి చుట్టూ ఉన్న సమస్త వాతావరణంలో ఒక అత్యంత అద్భుతమైన పవిత్రమైన శక్తి వ్యాపిస్తుంది. ఇప్పటి వరకు ప్రశాంతంగా, నిశ్శబ్దంగా ఉన్న మీ ఇంటి పాత గోడలు ఇప్పుడు దైవ ఆశీర్వాదాలతో, శుభ సంకేతాలతో మారుమోగుతాయి. సంవత్సరాల తరబడి, శతాబ్దాల తరబడి నిలిచిపోయిన పనులు, మీ ముఖ్యమైన ప్రయత్నాలు ఏదో ఒక అద్భుతంలాగా ముందుకు సాగుతాయి. మరియు ఒక విషయం గుర్తుంచుకోండి, ఈ అద్భుతం కేవలం ఏదో ఒకే రూపంలో మీ జీవితంలోకి ప్రవేశించదు. ఇది అనేక శుభప్రదమైన రూపాలలో, అనేక విభిన్న మార్గాల్లో మీ ముందుకు వస్తుంది. కొన్నిసార్లు ఒక ఊహించని లాభదాయకమైన ఫోన్ కాల్ రూపంలో, కొన్నిసార్లు మీకు ఆర్థికంగా గొప్ప సహాయపడే ఒక పాత మంచి స్నేహితుడి లేదా మీరు గౌరవించే ఉన్నతాధికారిని కలవడం రూపంలో, కొన్నిసార్లు మీరు వదిలేసిన, సాధ్యం కాదని నిర్ణయించుకున్న ఒక పని అకస్మాత్తుగా పూర్తి కావడం రూపంలో వస్తుంది. విధాత ఇప్పుడు మీ కుంభరాశి వారికి న్యాయబద్ధంగా రావాల్సిన సుఖ సంతోషాలు, కీర్తిని, గౌరవాన్ని, అనంతమైన సంపదను మీకు ఖచ్చితంగా తిరిగి ఇవ్వబోతున్నారు. మీరు ఎంత ఎక్కువ బాధపడ్డారో ఆ తీవ్రమైన దుఃఖమే ఇప్పుడు వెయ్యి రెట్లు అధికమై సుఖంగా, ఆనందంగా మీ జీవితంలోకి మళ్ళీ ప్రవేశించబోతుంది. మరి స్నేహితులారా, దయచేసి శ్రద్ధగా వినండి. మిమ్మల్ని కించపరచడానికి పదే పదే ప్రయత్నించిన, మీ విజయాన్ని చూసి తీవ్రంగా కడుపు మండిన, అసూయతో రకరకాల అడ్డంకులు, చెడు కుట్రలు సృష్టించిన వారి సమయం ఇప్పుడు పూర్తిగా అంతమైపోయింది. మీ నిర్మలమైన కర్మఫలం అద్భుతంగా, శక్తివంతంగా పనిచేస్తుంది. ఇప్పుడు వారు మీ ఎదురుగా తప్పకుండా తల వంచుకుంటారు. మీ అసాధారణ విజయాన్ని చూసి భయంతో ఆశ్చర్యపోతారు. వారు ఎవరినైతే అత్యంత తక్కువగా చూశారో, వారికి ఏమీ తెలియదని దూషించి అపహాస్యం చేశారో వారే ఈరోజు అత్యున్నతమైన ఆకాశాన్ని తాకడం, ఉన్నత స్థానానికి చేరుకోవడం చూసి వారి శరీరం నుండి భయంకరమైన భయం, పశ్చాత్తాపంతో చెమటలు కారుతాయి. ఇది విధాత యొక్క అనంతమైన న్యాయం. ఆలస్యం ఒకవేళ జరగవచ్చు, కానీ ఖచ్చితమైన పరిపూర్ణమైన న్యాయం మాత్రం తప్పకుండా నెరవేరుతుంది. మిమ్మల్ని మోసం చేసిన ప్రతి స్వార్థపరుడైన వ్యక్తి, మీ నిజమైన మనసును, మీ నిస్వార్థ ప్రేమను పరిగణించని ప్రతి వ్యక్తికి ఇప్పుడు ఈ మొత్తం విశాల బ్రహ్మాండం ఒక మహత్తర గుణపాఠం నేర్పుతుంది. ఎందుకంటే పరమాత్ముడు ప్రతి విషయాన్ని చూస్తాడు. ఆయన ఎవరిని సులభంగా వదిలిపెట్టాడు. సరైన సమయం కోసం మాత్రమే నిశ్శబ్దంగా వేచి ఉంటాడు. ఆ గొప్ప న్యాయ సమయం ఇప్పుడు మీ కుంభరాశి వారిని తాకబోతుంది. మరి స్నేహితులారా, పవిత్రమైన రోజుగా మీ ఇంట్లో వ్యాపించే శక్తి కేవలం సాధారణమైనది కాదు. ఇది సంవత్సరాల క్రితం మీ గొప్ప పూర్వీకుల ఆశీర్వాదాల నుండి, మీ మంచి కర్మల నుండి వస్తున్న అత్యంత పవిత్ర శక్తి, దేవశక్తి. ఈ శక్తి ఏ పుణ్యమైన ఇంట్లో ప్రవేశిస్తే అక్కడ ఆ కుంభరాశి ఇంట మొక్కలు కూడా అధికంగా పచ్చగా మారతాయి. దీపాలు మరింత ప్రకాశవంతంగా వెలిగిపోతాయి. మరియు ముఖంపై కారణం లేకుండానే ఒక నిత్య దివ్యమైన చిరునవ్వు వెల్లువిరుస్తుంది. చూడండి, రాబోయే కొన్ని ముఖ్యమైన గంటలలో మీ ఇంటి వాతావరణంలో శాంతి, సుఖం, అపారమైన సంపద యొక్క మార్పును మీరు ప్రత్యక్షంగా అనుభవిస్తారు. శాంతి భావన ఎక్కువగా పెరుగుతుంది. మనసు చాలా తేలికగా అనిపిస్తుంది మరియు ఒక తెలియని గాఢమైన దైవ శాంతి మీలో నిండుగా నిండిపోతుంది. మరియు స్నేహితులారా, ఈ లోకంలో ఉన్న కఠినమైన వాస్తవాన్ని మీరు తెలుసుకున్నప్పుడు ఈ ప్రపంచం ఎంత కొద్ది స్వార్థపూరితమైనదో, ఎంత దిగజారిపోతుందో మీకు తెలుస్తుంది. అవును స్నేహితులారా, ఈ కలియుగంలో కేవలం డబ్బు కోసం, తీవ్రమైన అసూయ కోసం మనుషులు ఏదైనా దారుణం చేయగలరు. మరియు మీపై జరుగుతున్న ఈ చెడు ప్రయోగాలు, ప్రతికూల శక్తులు వినియోగం కూడా కేవలం మీ అద్భుతమైన ఎదుగుదలను చూసి ఓర్వలేక జరుగుతున్నాయి. మీ సమాచారం కోసం తెలియజేస్తున్నాము, మీపై ఆ వ్యక్తులు ఇన్నిసార్లు ప్రతికూల ప్రభావాలు ప్రేరేపించారు. దాని కారణంగానే మీ మనసు కూడా సక్రమంగా పనిచేయడం ఆగిపోయింది. మీరు ఏది మంచిగా ఆలోచిస్తే దాని వ్యతిరేక ఫలితమే వస్తుంది. అవును స్నేహితులారా, ఈ కుంభరాశి వారు చాలా కాలంగా మీ జీవితంలో ఒక విషయం ముఖ్యంగా గమనించి ఉంటారు. మీరు ఏ పని కొత్తగా మొదలుపెట్టినా దానిని పూర్తిగా పూర్తి చేయలేకపోయారు. దీని కారణం మీ జీవితంలో ఆశించిన పురోగతి ఆగిపోయింది. మీరు చాలా ఎక్కువ ఉత్సాహంతో, నమ్మకంతో ఒక పనిని ప్రారంభిస్తారు. కానీ అకస్మాత్తుగా మీ మనసులో కొన్ని ప్రతికూలమైన ఆలోచనలు రావడం వలన ఆ పని మీరు మధ్యలోనే వదిలేస్తారు. ఇదంతా కూడా ఈ ప్రతికూల శక్తులు, చెడు ప్రయోగాల యొక్క దుష్ప్రభావాల కారణంగానే జరుగుతాయి. ఈ శత్రువులు మీపై చాలా పెద్ద ప్రతికూల శక్తిని ఉపయోగించారు. ఈ ప్రతికూల శక్తి ప్రభావం మీ జీవితంలో మీతో పాటు మీ మీ ప్రియమైన కుటుంబం మొత్తం మీద ప్రతికూలకంగా పడుతుంది. ముగ్గురు వ్యక్తులు కలిసి చాలా కాలంగా ఈ చెడు ప్రయోగాన్ని మీపై చేశారు. వారిలో ఇద్దరు స్త్రీలు మరియు ఒక పురుషుడు ఉన్నారు. మరియు స్నేహితులారా, ఇది కూడా మీరు ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు మీకు ఏదైనా సమస్య లేదా ఇబ్బంది కలుగుతుంది. ఎందుకంటే మీరు ఇంట్లో ఉన్నంత వరకు మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎందుకంటే మీ ఇంట్లో దేవతా వాసం, పవిత్ర శక్తి, మీ పూర్వీకుల శక్తివంతమైన ఆశీర్వాదం ఉంది. కానీ మీరు ఇంటి నుండి బయటకు రాగానే సమస్యలు వేగంగా మొదలవుతాయి. అలాగే స్నేహితులారా, ప్రతి మనిషి జీవితంలో ఒక నిర్ణయాత్మకమైన టర్నింగ్ పాయింట్ అనేది వస్తుంది. అన్నిటినీ, ప్రతి సంక్లిష్టమైన పరిస్థితిని మార్చే ఒక దివ్యమైన చరిత్రాత్మక క్షణం మీ కుంభరాశి జీవితంలో ఆ క్షణం ఇప్పుడు ఈ పవిత్రమైన రోజున రాబోతుంది. ఎవరో ఒక సానుకూలమైన మాట, ఒక అత్యవసరమైన శుభ ఫోన్ కాల్ లేదా ఒక చిన్న సాధారణ సంఘటన ద్వారా మీ మహా అదృష్టం తాళం తెరవబోయే క్షణం అది. బహుశా బ్యాంకు నుండి మీరు ఊహించని గొప్ప ఆర్థిక శుభవార్త రావచ్చు, లేదా ఉద్యోగంలో అకస్మాత్తుగా అందరినీ ఆశ్చర్యపరుస్తూ అధికారిక ప్రమోషన్ లభించవచ్చు, లేదా పాత కేసుల్లో, కోర్టు వ్యవహారాల్లో తిరుగులేని గొప్ప విజయం దక్కవచ్చు. ఏది జరిగినా అది మీ కుంభరాశి జీవితానికి ఒక అద్భుతమైన కొత్త సరికొత్త మలుపునిస్తుంది. గుర్తుంచుకోండి, విధాత న్యాయం చేసినప్పుడు ఆయన మీకు గొప్ప ఉన్నత స్థానానికి, కీర్తిని, ధనాన్ని ఒకటిగా ఇవ్వడమే కాదు, మిమ్మల్ని నిస్సహాయులుగా చూసి బాధ పెట్టిన వారందరికీ ఒక స్పష్టమైన అర్థం చూపిస్తారు. ఆ రోజు మిమ్మల్ని అవమానించకుండా ఉండాల్సింది అని ఇప్పుడు వారు ఎక్కువగా పశ్చాత్తాపడతారు. కానీ ఇప్పుడు ఎప్పటికీ ఏమీ మారదు. ఎందుకంటే విధాత మీ పక్షాన మీ కుంభరాశి వారి మంచి కోసం తన శాశ్వతమైన గొప్ప నిర్ణయాన్ని తీసుకుంటారు. మరియు స్నేహితులారా, ఈ రోజు చాలా సాధారణమైనది కాదు. ఈ రోజు పరమాత్ముడిని, శని భగవానుణ్ణి మరియు మహాదేవుడి ఆశీర్వాదాలు మీ ఇంటి కప్పును తాకబోయే మహా పవిత్ర రోజు. మీరు చేయవలసిందల్లా ఒక ముఖ్యమైన పని ఒకటే. రాత్రి పడుకునే ముందు మీ కళ్ళు మూసుకొని శనిదేవుణ్ణి, మహాదేవుణ్ణి మరియు మీ ఇష్ట దైవాన్ని పూర్తిగా హృదయపూర్వకంగా ప్రార్థించి ఇలా చెప్పండి: ఓ విధాత, ఓ పరమపిత, ఓ శనీశ్వర, నేను సంతృప్తిగా సిద్ధంగా ఉన్నాను. నా కోసం నీవు నిర్ణయించిన అద్భుతాన్ని, ఈ శుభ పరివర్తనను నేను బహిరంగమైన హృదయంతో పూర్తి విశ్వాసంతో స్వీకరిస్తాను. నా అదృష్టాన్ని త్వరితగతిన మోసేలా చేయండి. అప్పుడు చూడండి, ఉదయం లేవగానే మీపై ఉన్న ఏదో బరువైన చెడు భావం, ప్రతికూల శక్తి దిగిపోయినట్లు అనుభూతి చెందుతారు. మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ముఖంలో ఒక కొత్త అద్భుతమైన కాంతి, తేజస్సు కనిపిస్తుంది. ఆ రోజు ఏదో ఒక అత్యంత ఆనందకరమైన శుభవార్త ఖచ్చితంగా వస్తుంది. అది మీ జీవిత గమనాన్ని, మీ ఆర్థిక పరిస్థితిని శాశ్వతంగా మారుస్తుంది. మరి స్నేహితులారా, మీరు అనవసరమైన ఎక్కువ ఒత్తిడి మరియు ఆందోళనతో బాధపడుతున్నారు. అందుకే ఈ శత్రువులు మీపై ప్రతికూల ప్రయోగాలు చేయించారు కాబట్టి అందుకే మీకు నిజమైన మనశ్శాంతి లభించడం లేదు. మీ మనసు ఎప్పుడు భారంగా బరువెక్కి ఉంటుంది. మీకు ఎప్పుడు ఎక్కువ చిరాకుగా ఉంటాయి. కొంచెం ఒత్తిడి కలిగినా మీ మనసు పనిచేయడం పూర్తిగా ఆగిపోతుంది. మీ కుటుంబంలో తీవ్రమైన కలహాలు, బాధలు, గొడవలు రోజు రోజుకి వృద్ధి చెందుతూనే ఉంటాయి. అందుకే మీరు నెమ్మదిగా తీవ్రమైన డిప్రెషన్ లోకి వెళ్లారు. మీ శత్రువుల నుండి మీరు వీలైనంత త్వరగా దూరంగా ఉండండి. రక్షణ పొందడానికి ప్రయత్నించండి. మీకు ఇద్దరు ప్రధాన శత్రువులున్నారు మరియు ఈ ఇద్దరు స్త్రీలే మిమ్మల్ని నాశనం చేయడానికి రకరకాల కుట్రలు పన్నుతున్నారు. మరి స్నేహితులారా, మరి వారి కన్ను ఎప్పుడు మీపైనే, మీ కుంభరాశి కుటుంబం పైనే, మీ ఆర్థిక పురోగతి పైనే ఉంటుంది. మీరు మీ శత్రువుల నుండి పూర్తి రక్షణ పొందాలనుకుంటే మరియు వారి ప్రతికూలత శక్తిని శాంతింపజేయాలనుకుంటే ఈ ఉపాయాన్ని చాలా శ్రద్ధగా వినండి. ప్రతి శనివారం రోజున సాయంత్రం వేళ నల్ల నువ్వుల నూనెతో ఒక దీపాన్ని వెలిగించి దానిని మీ ఇంట్లో పడమర దిశలో ఉంచండి. ఆ తర్వాత ముప్పై ఎనిమిది నల్ల ఉలవ గింజలు, నలభై బియ్యం గింజలను కలిపి ఒక గుంటలో వేసి దానిపై సగం కోసిన నిమ్మకాయను పిండండి. నిమ్మకాయను పిండుతున్నప్పుడు నిరంతరం ఓం శనీశ్వర, ఓ పరమశివ, ఈ చెడు ప్రయోగాల నుండి, అన్ని రకాల ప్రతికూల ప్రభావాల నుండి నాకు, నా ప్రియమైన కుటుంబానికి పూర్తి రక్షణ కల్పించు అని నిజాయితీగా మనస్ఫూర్తిగా ప్రార్థించండి. ఈ ఉపాయం ప్రభావంతో మీపై ఉన్న ప్రతికూల శక్తి శాంతపడి మీ శత్రుల ప్రయత్నాలు పూర్తిగా విఫలమవుతాయి. ఈ పరిహారం మీ జీవితంలో శాశ్వత శాంతి, సుఖాన్ని తీసుకురావడానికి ఖచ్చితంగా సహాయపడుతుంది. మరియు స్నేహితులారా, ఇప్పుడు మీరు సంతృప్తిగా సిద్ధంగా ఉండండి. ఎందుకంటే మహాకాళి, శనిదేవుడు మరియు మహాదేవుడి ఆశీర్వాదంతో మీ అదృష్టం పూర్తిగా అనంతంగా ప్రకాశించింది. అవును, మీ అదృష్టంలో కొత్త శుభప్రదమైన ఆట మొదలవుతుంది. ఇప్పుడు మీ అదృష్టం వెయ్యి రెట్లు వేగంగా ముందుకు పరిగెడుతుంది. మీరు విన్నది అక్షరాల పెద్ద నిజం. ఈ అద్భుతమైన సంఘటన మీ జీవితంలో తప్పకుండా జరుగుతుంది. పొరపాటును కూడా ఈ వీడియోని తేలికగా చూడకండి, లేదంటే చాలా పెద్ద నష్టం జరగవచ్చు. మీ ఐదు చాలా పెద్ద కోరికలు భగవంతుడు నెరవేర్చబోతున్నారు. రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీ ఐదు పెద్ద కోరికలు నిజమైన కలలు నెరవేరుతాయి. బంగారు రథంపై మీ అదృష్టం సవారీ చేస్తున్నట్లుగా ఇప్పుడు అపారమైన బంగారం కురుస్తుంది. మరియు స్నేహితులారా, ఈ రోజు ఈ వీడియోను కేవలం అత్యంత అదృష్టవంతులు, శుభ ఘడియలు కలిగిన వారు మాత్రమే చూడగలుగుతారు. ఎందుకంటే ఈ రోజు వీడియో మీ కుంభరాశి వారందరికీ చాలా ముఖ్యమైనది. ఇప్పుడు మీ వర్తమానం, భవిష్యత్తు అన్ని మంచిగా మారతాయి. ఈ రోజు వీడియోను ఏదో విధంగా ప్రారంభం నుండి చివరి వరకు పూర్తిగా చూడండి. అప్పుడు మీ జీవితం మొత్తం మారకపోతే అప్పుడు అడగండి. మరి స్నేహితులారా, ఇప్పుడు మీపై మాతా దుఃఖహరణి దేవి శనిదేవుడి యొక్క మహా అద్భుతం జరగబోతుంది. మీ జీవితంలోని అన్ని దుఃఖాలు, కష్టాలు, సమస్యలు, తీవ్రమైన కన్నీళ్లు దూరమవుతాయి. మరి అన్ని కష్టాలు తక్షణమే అంతమవుతాయి. ఎందుకంటే మాతా కష్టహరణి, మాతా దుఃఖహరణి దేవి ఇప్పుడు మీ కుంభరాశి జాతకంలో ప్రవేశించి కొలువై రాత్రికి రాత్రే మీ అదృష్టాన్ని మెరిపించి మిమ్మల్ని చాలా మహత్తరమైన ధనవంతులుగా చేయబోతున్నారు. ఇప్పుడు మీ జీవితంలో విపరీతంగా ధనం, ఐశ్వర్యం, అపారమైన డబ్బు రాబోతున్నాయి. భగవంతుడి లీల అపారమైనది. ఆయన తన భక్తులను ఎప్పుడూ నిరాశగా వదిలిపెట్టారు. రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీతో కూడా అలాంటిదే మంచి జరగబోతుంది. ఇప్పుడు మీ చెడిపోయిన అదృష్టం మళ్లీ మెరుగుపడుతుంది మరియు మీ విరిగిపోయిన అదృష్టం నిశ్చయంగా ప్రకాశించబోతుంది. నా చిన్న అభ్యర్థన ఏమిటంటే స్నేహితులారా, మాతా దుఃఖహరణి దేవి యొక్క ఎంతమంది నిజమైన భక్తులు ఉన్నారో వారంతా కలిసి వీడియోని లైక్ చేయండి మరియు కామెంట్ సెక్షన్ లో జై మాతా భద్రకాళి, జై మాతా కష్టహరణి, జై మాతా దుఃఖహరణి అని పూర్తిగా ప్రేమగా రాయండి. స్నేహితులారా, రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీ జీవితంలో అన్ని దుఃఖాలు, కష్టాలు, సమస్యలు ఒకే క్షణంలో మాయమవుతాయి మరియు మీరు పేదరికం నుండి నిజమైన రాజుగా, మహారాజుగా మారతారు. ఇది చూసి మీ చుట్టుపక్కల వారందరూ ఆశ్చర్యపోతారు. మరియు స్నేహితులారా, ఈ సమయ వ్యవధిలో భగవాన్ శివుణ్ణి శివయోగం ఏర్పడుతుంది. దీనితో పాటు రెండు అత్యున్నత రాజయోగాలు ఏర్పడుతున్నాయి. అపారమైన ధనయోగం ఏర్పడుతుంది. గొప్ప కార్యసిద్ధి యోగం మరియు మహత్తరమైన భగవాన్ యోగం ఈ సమయ వ్యవధిలో ఏర్పడుతున్నాయి. దీనికి కారణంగా మీకు ఐదు పెద్ద శుభవార్తలు లభిస్తాయి. మరియు స్నేహితులారా, సూర్యుడిలా మీ అదృష్టం ప్రతి చోట ప్రకాశిస్తుంది. ఈ ఐదు పెద్ద శుభ సమాచారాలు పెద్ద సర్ప్రైజ్ లా లభిస్తాయి. ధనదేవత భగవాన్ కుబేర మహారాజు మరియు మాత లక్ష్మీదేవి ఇద్దరు ఈ సమయంలో మీపై చాలా ఎక్కువ దయతో ఉన్నారు. ఇప్పుడు సంపద, అందమైన ఇల్లు మరియు ఇతర అన్ని రకాల విలాసవంతమైన సుఖాలు మీ కుంభరాశి వారికి లభించబోతున్నాయి. మీ అదృష్టం వేగంగా పరిగెడుతుంది. మీ భాగ్యం నిండుగా తెరుచుకుంటుంది. మరియు స్నేహితులారా, ఈ రోజు శనిదేవుడి అనుగ్రహం, ప్రతికూల శక్తుల నివారణ మరియు శత్రు బాధల ఉపశమనం కోసం ఈ పరిహారాన్ని పాటించండి. మీరు మీ శత్రుల నుండి పూర్తి రక్షణ పొందాలనుకుంటే మరియు మీపై ఉన్న ప్రతికూల శక్తి, చెడు ప్రయోగాల ప్రభావం తగ్గాలనుకుంటే ఈ ఉపాయాన్ని ప్రతి శనివారం రోజున శ్రద్ధగా పాటించండి. మరియు ప్రతి శనివారం సాయంత్రం వేళ నల్ల నువ్వుల నూనె తీసుకొని ఒక దీపాన్ని మట్టి ప్రమిద లేదా ఇత్తడి దీపం వెలిగించండి. ఈ దీపాన్ని మీ ఇంటి పడమర దిశలో ఉంచండి. ఈ దిశ శనిదేవుడికి ప్రీతిపాత్రమైనది. దీపం వెలిగించిన తరువాత శనిదేవుణ్ణి, మహాదేవుని స్మరించుకొని మీ సమస్య నుండి ఉపశమనం కోసం ప్రార్థించండి.
అడ్డంకులు తొలగి శత్రువుల నుండి రక్షణ లభించి అదృష్టం త్వరగా కలిసి రావడానికి ఈ పరిహారాన్ని ప్రతి శనివారం రోజు ఆచరించండి. మరియు శనివారం సాయంత్రం లేదా ప్రదోష కాలంలో అనగా సూర్య సమయ సమయంలో శివాలయాన్ని సందర్శించండి. వీలైతే నువ్వుల నూనె లేదా నీటితో శివలింగానికి అభిషేకం చేయండి. మరియు శివుణ్ణి ప్రార్థించేటప్పుడు మీకు కలిగిన దుఃఖం, నష్టం, ప్రతికూల ప్రభావాల నుండి విముక్తి కలిగించమని మనస్ఫూర్తిగా కోరుకోండి. దగ్గరలో ఉన్న శని మందిరంలో నల్ల నువ్వుల నూనె దీపాన్ని వెలిగించండి. నల్ల నువ్వులు లేదా మినుములతో చేసిన నైవేద్యాన్ని సమర్పించండి. మరియు పూజా సమయంలో కనీసం నూట ఎనిమిది సార్లు ఈ మంత్రాన్ని జపించండి. ఓం నమః శివాయ శంభవే శనీశ్వరాయ నమః. ఈ మంత్రం శివుణ్ణి, శనిదేవుణ్ణి ఒకేసారి ప్రసన్నం చేస్తుంది. మీ ఇంటిపై లేదా మీపై ఉన్న చెడు ప్రభావాలు తొలగిపోవడానికి ఉపాయాన్ని చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. ఒక గుప్పెడు నల్ల నువ్వులు, ఏడు మినుమ గింజలు, రెండు నిమ్మకాయలు. స్నేహితులారా, శనివారం రాత్రి పడుకునే ముందు నేను చెప్పినవన్నీ కూడా ఒక నల్లటి గుడ్డలో మూట కట్టండి. అలాగే ఈ మూటను మీ తల చుట్టూ, మీ కుటుంబ సభ్యుల తల చుట్టూ ఏడు సార్లు అపసవ్య దిశలో అనగా గడియారం తిరిగే దిశకు వ్యతిరేకంగా తిప్పండి. తిప్పేటప్పుడు శనిదేవ, ఈ చెడు ప్రభావాలు, ప్రతికూల శక్తులు అన్ని తొలగిపోవాలి అని మనసులో బలంగా అనుకోండి. ఈ మూటను ఇంట్లో ఎవరికి కనిపించని చోట ఉంచండి. ఆదివారం ఉదయం స్నానం చేయకుండానే ఆ మూటను తీసుకెళ్లి ఏదైనా పారే నీటిలో అనగా నది లేదా కాలువలో విసిరేయండి, లేదా ఎవరు తొక్కని ప్రదేశాల్లో ఉంచి వెనుకకు తిరిగి చూడకుండా వచ్చేయండి. ఈ పరిహారం వల్ల మీ కుంభరాశి వారికి శనిదేవుడి ద్వారా వచ్చే కష్టాలు తగ్గి మీ అదృష్ట మార్గం సుగమం అవుతుంది. ముఖ్యంగా మీకు వ్యతిరేకంగా పనిచేస్తున్న ప్రతికూల శక్తులు బలహీనపడతాయి. మరి స్నేహితులారా, కుంభరాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి, లేదా ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ చేయండి. స్నేహితులారా, మీకు ఎలాంటి కష్టాలున్నా, ఎలాంటి ఇబ్బందులున్నా సరే కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. అందరికీ ధన్యవాదాలు.